దాన్ని ఐడెంటిఫై చేస్తుందా చూపి ఎనీ ఆబ్జెక్ట్ ఉంటే ఐడెంటిఫై చేస్తుంది దాన్ని బట్టి ప్రికాషన్ తీసుకుంటాం ఓకేనా ఓకే రోమా హే కలర్ఫుల్ గుడ్ ఇప్పుడు వాళ్ళందరూ గుడ్ మార్నింగ్ అన్నారు నువ్వు నువ్వేమన్నావు కలర్ఫుల్ వాట్ ఇస్ ది మీనింగ్ నీకు ఎందుకు అనిపించింది నీకే ఏమనిపిస్తూ ఉంది నువ్వు వాళ్ళకంటే డిఫరెంట్గా ఉన్నావు ఇన్నోవేషన్లో అంటే ఒక ఆలోచన విధానంలో నీళ్ళు మార్పు ఉంది వాళ్ళు గుడ్ మార్నింగ్ అని నేను గుడ్ మార్నింగ్ అనేవాడిని నువ్వు కలర్ఫుల్ గుడ్ మార్నింగ్ అన్నా కానీ నేను మాట్లాడుతున్నా అంటే నువ్వు నన్ను ఆకర్షించావు అంతే కదా అటెన్షన్ తీసుకువచ్చావు దట్ ఈస్ ఎ గుడ్ థింగ్ అవతల వాళ్ళని ఆకట్టుకునే విధానం మీరు ఏదైనా చెప్పాలనుకుంటే అటెన్షన్ వస్తుంది దట్ ఈస్ వెరీ నైస్ Before doing this project, required materials, DC motor sir, it is used to movement move sir. Mm. Arduino, microcontroller, battery holder, batteries, mm. joystick, jumper wise. Mm. Arduino is three types sir, first one Arduino nano, second mm. one Arduino uno, third one Arduino mega sir. Mm. I will use Arduino uno sir. Let us see the demo sir.

హాయ్ షో డెమో సార్ ఓకే మా సార్ టచ్ ఎంప్లాయి పజార్ సార్ నోస్ గిట్స్ సార్ ఓన్లీ టచ్ సార్ థ్యాంక్ యూ సార్ ఓకే మిమ్మల్ని చూస్తా ఉంటే నేను నేర్చుకోగలిపిస్తాను గుడ్ వెంటమ్మా నువ్వు ఎంత మా మార్నింగ్ సార్ మై నేమ్స్ బిహెచ్ లై ఆన్ స్టడీ నైన్ స్టడీ అండ్ సార్ మే ప్రాజెక్ట్ నైన్ ఈస్ టచ్ ప్లాస్ డోర్స్ ఏ టచ్ప్లస్ సిస్టమ్ యూజింగ్ ఆర్ని నో ఐఆర్స్ ఎన్ సార్ పస్ఆర్ జంప్రార్ రైస్ సవర్ బైట్ సార్ पीआईआर सेंसर डिटेक्ट दी प्रेजेंस ऑफ एन ऑब्जेक्ट और हैंड इज इन ए स्पेसिफिक प्लेन बाय एमिटिंग इंफ्रारेड लाइट एंड मेजरिंग इट्स रिफ्लेक्शन सर पीआईआर सेंसर डिटेक्ट्स एन ऑब्जेक्ट व्हेन इट सेंस टू सिग्नल टू द आर्डिना आर्डिना सेंस सिग्नल टू द बजर सर कैन बजर साउंड प्रोड्यूस सर लेट अस शो द डेमो सर करियन इट सेंस माय हैंड सेंसर सो बजर के ओनली चुपी से चालू मत ये डेमोनवेंजेस

उपयोग yeah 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 so, principle is internal reflections are very nice internal reflections are hmm thank you sir very nice amma good thank you, sir. Yes, sir. what about him ah uh, sir my name is pratikta i am studying 9th standard in dr vr medical college and hospital what i am telling about this section of light mm. the reflection of light is bending light rays as they pass from one medium to another medium then changed by the path of the rays Refraction occurs due to the change in the speed of light of gas. Let us show the Have you. I will take a beaker, no. water and a pencil. Pour some water into your beaker and put your pencil into the beaker. Mm. It is an air medium, it is a water medium. When a light is raised into one medium to another medium, the, uh, the bend is a in it. Mm. Uh, this principle is called as refraction of light. గుడ్ మార్నింగ్ సార్ ఐఎమ్ నైన్ ఇస్ మై ప్రాజెక్ట్ నేమ్ ఇస్ హైడ్రోని జార్ స్పార్స్ ప్రిన్సిపల్ టుల్ బి డిస్ట్రిబ్యూటెడ్ ఈక్వల్లీన్ ఎక్సంపుల్స్ హెవి ఆబ్జెక్ట్స్ హెవీ లోడ్స్ వెహికల్స్ బిల్డింగ్స్ ఈసీలింగ్ హైడ్రోనిక్లివెంటర్ ఆల్సో ఈ హైడ్రోనిక్

ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రయోగం చేశారు చిన్నప్పుడు మీకు మీలో ఒక నమ్మకం పెరిగింది కదా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది ఇప్పుడు మీరు తరోగా కాన్ఫిడెంట్గా నాకు చెప్పగలిగారు ఇవన్నీ కూడా సమాజానికి పనికొచ్చేటివి సైన్స్లో ఒక ముందడుగు వేసేటివి ఇప్పుడు ఇలాంటివన్నీ మీరు సమాజంలో కూడా చూస్తూ ఉంటారు సమాజంలో చూసినప్పుడు మీరు చదువుకున్న చదువుని ఇలాంటి ప్రయోగాల ద్వారా యూస్ కేసెస్ తయారు చేయాలి ఆ యూస్ కేసెస్ ఏమవుతాయంటే ప్రజలకు ఉపయోగపడతాయి అదే సమయంలో మీరు ఇన్నోవేషన్స్కి వెళ్ళాలి ఇన్నోవేషన్ అంటే ఇప్పుడు ఉండేదానికంటే మీరు కొత్త దాన్ని కనిపెట్టాలి మీరు కొత్తది కనిపెట్టారనుకోండి చదువుకుంటూనే ఆలోచన విధానం మీలో మారాలి ప్రతి ఒక్కరూ ఒక ఇన్నోవేటర్గా తయారు కావాలి